Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగో చూడండి, ఈరోజు మీకు కదంబం మొక్క మనం చూపించాను కదండి, వెరిగేటెడ్ కదంబం ప్లాంట్. ఆ ప్లాంట్ చిన్న మొక్క అయినా ఫ్లవర్స్ వస్తుందని చెప్పాను కదండి. ఇదిగో చూడండి, ఫ్లవర్ వచ్చేసింది. ఇదిగో చూడండి ఎంత బాగుంది. ఈ కలర్ మనకు వైట్లో కనబడుతుందండి ఇది. ఇదిగో వైట్ కలర్లో వస్తుందండి. మామూలు మొక్కలు ఏ మొక్కలైనా సరే ఒక 3 ఇయర్స్ వరకు పసుపు కలర్లో ఉన్న కదంబం ప్లాంట్ అవుతే రాదండి, పువ్వులు పొయ్యదు. దానికి 3 ఇయర్స్ ఖచ్చితంగా ఉండాలండి. 3 ఇయర్స్ అవుతేనే కానీ కదంబం ప్లాంట్కు పువ్వులు స్టార్ట్ అవ్వదండి. ఇదిగో చూడండి, ఈ చిన్న మొక్కనండి. ఇదిగో ఈ చిన్న మొక్కకి ఎంత బాగా వచ్చింది చూడండి కదంబం ఫ్లవర్. ముఖ్యంగా ఇప్పుడు నవరాత్రులు అండి, అమ్మవారి నవరాత్రులు. ఇంత బాగా వస్తుందో నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా హ్యాపీగా ఉందండి. అమ్మవారి పాదాల చెంతకు వెళ్తుంది ఇంక ఇప్పుడు ఈ పుష్పం. ఇలాంటి దైవికమైన ప్లాంట్స్ అండి మనకు అరుదుగా దొరుకుతాయండి ఇవన్నీ. కాకపోతే ఇప్పుడు కొంత అందుబాటులోకి వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ మామూలుగా మిద్దె తోటలో కానీ ఒక తొట్టులో పెట్టామంటే చక్కగా వస్తాయండి పువ్వులు. ఇదిగోండి ఎంత బాగుంది కదండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎన్నో సంవత్సరాలుగా నేను ఎదురు చూస్తున్న మొక్కనండి ఇది, కదంబం ప్లాంట్. ఇదిగో నేను ఇదివరకు పెట్టిన మొక్క పెద్ద టబ్లో పెట్టానండి. ఆ మొక్క దాదాపుగా 2-3 ఇయర్స్ అవుతుందండి, ఇంకా పువ్వులు రాలేవు. 3 ఇయర్స్ అవుతే ఖచ్చితంగా పడుతుందని తెలుసు, కాకపోతే ఇంకా రాలేదండి. ఆ మొక్క కూడా చూపిస్తానండి నేను. ఇదిగోనండి ఎంత పెద్దగా ఉంది చూడండి. ఇదేనండి ఈ మొక్క. 2 ఇయర్స్ అయిందండి, ఇప్పుడు 3 ఇయర్స్ రన్నింగ్ అనుకుంటాను ఇది. ఇదిగో ఇంత పెద్ద బ్యారెల్లో వేసానండి ఇది మొక్కని. నెక్స్ట్ ఇయర్లో ఖచ్చితంగా పువ్వులు పూస్తాయని అనుకుంటున్నాను. పువ్వులు పూస్తే మట్టుకు ఈ మొక్క ఎంత పెద్దగా ఉందండి ఈ మొక్క. ఎందుకంటే ఈ మొక్కలు మహావృక్షాలు అనేది తెలుసు కదండి. ఇదిగో సరే, మనకు పువ్వులు పూసేంత వరకు అయితే చూద్దాము అని చెప్పేసి పెట్టాను. ఇది ఇంత పెద్దగా విందండి. మొత్తం మీద మటుకు కదంబ వృక్షం చక్కగా పువ్వులు పూస్తుందండి. ఇదిగో చూడండి పిచ్చుకలండి, తులసి మీదనే పెట్టాయండి.
తులసి మొక్కను నివాసం చేసుకుని చక్కగా ఇదిగో పిచ్చుకలు ఎలా ఏర్పాటు చేసుకున్నాయండి గూడు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో చూడండి గుమ్మడికాయలండి. ఇదిగోనండి, అక్కడ కూడా ఉన్నాయండి గుమ్మడికాయలు. అక్కడ లాస్ట్లో ఉన్నాయి చూడండి. అదిగో ఇదిగోనండి. ఇదిగో పారిజాతం, వెరిగేటెడ్ పారిజాతం అని కూడా చెప్పాను కదండి. ఇక పువ్వులు అవుతే ఎంత బాగా వస్తున్నాయి, కింద పడిపోయినాయండి అన్నీ. ఇప్పుడు పూజకు మట్టుకు చాలా పనికొచ్చేలాగా ఉందండి ఇవన్నీ. పూజకి ఇబ్బంది లేకుండా పారిజాతాలు, ఈ కదంబం ఫ్లవర్ మట్టుకు అమ్మవారి పూజలకు మట్టుకు వస్తాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.